దానికి ఆగా రెండు కలిస్తే చూద్దాము.
కాదు, ఆర్మీ ఆఫీసరు గన్నులు వేసుకొని బుల్లెట్లు వేసుకొని వెళ్తారు కదా.
ఆ రైలింగ్ ఎంత పెద్ద రాయి నాపింది చూడండి. అక్కడ ఒక బండ రాయి కనబడుతుందా, అది కనుక పడితే డెఫినెట్గా జనా ఎవరినన్నా అడుగుదాం మా రెస్టారెంట్ వాళ్ళని.
1 అవర్ కాదు, ఇప్పుడు మన పార్కింగ్ దగ్గరికి వెళ్ళి తీసుకోవాలి వెళ్ళేటప్పుడు.
మరి షటిల్ బస్ రావాలి, షటిల్ బస్ దగ్గరికి వెళ్ళాలి కదా మనం.
అవును మరి షటిల్ బస్ అక్కడికే వచ్చే.
ఎక్కడికి రా?
షటిల్ బస్ ఎక్కడ దిగినవరా నువ్వు? ఆడకి వెళ్ళాలి. షటిల్ బస్ ఎక్కడ దిగినవరా నువ్వు? ఆడకి వెళ్ళాలి.
చూడండి అసలు ఇది అసలు గెస్ చెయ్యనే చేయలేదు ఈ ప్లేస్ ఇలా ఉంటుందని.
లవ్ షేప్ ఉంది, లేక్ మధ్యలో ఉంటుంది, వెళ్దాం ఫోటో చూద్దాం, నిజంగా బాగుంటుంది అది.
నీకు దండం పెడతా, మీరు మీరు వెళ్ళండి, నన్ను క్యాంపింగ్ దగ్గర దింపండి.
వద్దు, నేనైతే క్యాంపింగ్కి వెళ్తాను. నువ్వు మా ఆవిడ కలిసి ఎటన్నా పోండి ఇక.
నేను క్యాంపింగ్, నేను ఎటు పోనీకి అయిపోయింది.
ఏ ప్రణీత, ఏ లవ్ షేప్ ఉంది ఇట్లా ఫోటో, లవ్ షేప్ ఉంది ఇట్లా ఫోటో.
నాకు లవ్ వద్దు ఇవ్వద్దు, నాకు లవ్ వద్దు ఇవ్వద్దు.
హే ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఇప్పుడు మనం ఉన్నాం Slovenia లో, యూరోప్లో Slovenia అనే కంట్రీలో ఉన్నాం అన్నమాట. Slovenia చాలామందికి తెలియదు, చాలా వెనకబడిపోయి ఉంది టూరిజంలో. బట్ చాలా చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ అయితే ఈ కంట్రీలో ఉన్నాయి. అలాంటి ఒక బ్యూటిఫుల్ కంట్రీలో ఒక మోస్ట్ బ్యూటిఫుల్ waterfalls అయితే ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. సో మర్చిపోకుండా లాస్ట్ వరకు అయితే చూడండి.
నేను షూస్ తెచ్చుకోవాలా, నాకు షూస్ ఎందుకో నచ్చవు. ఇట్లాంటి క్రాక్స్ వాడుతున్నాను అనమాట. చాలా బాగున్నాయి, చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి సమ్మర్లో. అండ్ చూసారు కదా, ఇక్కడ ఒక ట్రైపాడ్, వెనకాల గింబుల్, ఫోన్స్, బ్యాటరీస్ అన్నిటికీ బ్యాగ్ అనమాట. తినటానికి ఉన్నాయి అనుకోకుండా బ్యాగ్లో పవర్ బ్యాంక్స్, కేబుల్స్, ఫోన్లు, ఎక్స్ట్రా ఛార్జర్లు ఇవి మాత్రమే ఉన్నాయి.
Slovenia మొత్తానికి చూసుకుంటే 300 waterfalls అయితే ఉన్నాయంట. అవన్నీ కూడా ఎక్కడో మౌంటైన్స్లోనో లోయల్లోనో ఎక్కడో దాక్కుని పోయి ఉన్నాయంట. ఓన్లీ 8 waterfalls మాత్రమే అందరికీ టూరిజంకి అవైలబిలిటీ ఉండేలా ఉన్నాయన్నమాట. చాలామంది హైక్ చేసేవాళ్ళు, ట్రెక్కింగ్ చేసుకునే వాళ్ళు ఇలాంటి waterfalls అయితే చూడగలుగుతారు. బస్సెస్, ట్రైన్లో వెళ్ళిన వాళ్ళైతే ఇట్లాంటి waterfalls అంతా చూడలేరు అనమాట.
ఆ సౌండ్, వాటర్ సౌండ్ కంట చాలా రోగాలు తగ్గిపోతాయంట. వాటర్
ఫాల్స్ పేరైతే వింటగర్ గార్గ్ అనమాట. ఇది వచ్చేసి Slovenia లో ఉంది. అండ్ ఇది పబ్లిక్ చూడడానికి స్టార్ట్ చేసింది 1893లో అంట. అంతకుముందు ఇదంతా వాక్ చేయడానికి అసలు వీలు ఉండేదే కాదంట. అప్పుడు మాత్రమే గవర్నమెంట్ ఆధీనంలోకి తీసుకొని ఈ రూట్ అంతా వేయడం అయితే జరిగిందనమాట. ఏంటో అసలు నేను ఇన్ని waterfalls చూస్తానని నా చిన్నప్పుడైతే ఎప్పుడూ అనుకోలేదు. చాలా చాలా అసలు ఏదో ఒక వాల్పేపర్ అట్లా చూస్తున్నట్టు అనిపించింది. అండ్ ఇక్కడ చూడండి, రాజు అక్కడ జస్ట్ నేను ఫోటో తీయడానికని నుంచుంటే అక్కడ రాజు వెనకాల వచ్చిన అతను వెనక్కి వచ్చేసారు నేను ఫోటో తీస్తున్నానని. అంత కర్టసీ ఉంటుంది ఇక్కడ పీపుల్కి. మళ్ళీ మనం ఫోటో తీసుకున్నాక మాత్రమే క్రాస్ చేసి వెళ్ళాడు అతను. సో మొత్తం ఈ waterfalls చుట్టూ ఇట్లాగే రైలింగ్ అయితే ఉంది, వుడెన్ రైలింగ్. దాన్ని పట్టుకుని ఆ వాటర్ ఫాల్స్ని, ఆ బ్యూటీ అంతా చూసుకుంటూ వెళ్ళాం. చాలా సౌండ్ వస్తుంది, నేను అందుకనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. వాటర్ పక్క నుంచి నడుస్తున్నాం కదా, సో మొత్తం ఆ సౌండ్కి ఏం వినపడట్లేదు. అండ్ లాస్ట్ వరకు వెళ్తే అసలు వ్యూ పాయింట్ అయితే కనిపిస్తుంది అనమాట. అండ్ దాని
అసలు వ్యూ అంటే చాలా వాటర్ ఫాల్స్కి వెళ్ళా, ఇది రాకపోయి ఉంటే డెఫినెట్గా మిస్ అయ్యేదాన్ని అనుకుంటా. అంటే దేనికి అదే వర్త్, రాకపోతే డెఫినెట్గా మిస్ అయ్యేవాళ్ళం. చూడండి ఒకసారి బ్యాక్ సైడ్. ఏది ఏది
కనిపిస్తుందారా నీకు? అరే ఇక్కడ పెద్ద ఫిష్ కనబడట్లేదురా.
ఏ అక్కడ ఫిష్ ఉంది చూసారా?
బయటకు వచ్చింది ఇప్పుడు, బయటకు వచ్చి చూసా ఆడుకుంటుంది అది.
అదేంటి అదొక్కటే ఏం చేస్తుంది అక్కడ?
ఇక్కడే భలే ఉన్నాయి, ఎంత నీట్గా కనపడుతుంది.
వావ్! ఎంత క్లియర్‌గా ఫిష్ కూడా కనబడుతుంది.
కిందే ఉన్నాయి కూడా కనపడుతుంది.
అది అక్కడక్కడే ఉంది. దేనికోసం ఎదురు చూస్తున్నట్టుంది.
భలే ఉంది కదా.
ఏ ఫిష్ పిల్ల, ఫిష్ పిల్ల కోసం ఈ ఫిష్ చూస్తుంది రాజు.
ఉంటాయి అదే
అర్థమైందా నీకు? ఆ ఫిష్ పిల్ల వాటర్‌కి ఎదురు రాలేకపోతుంది.
వాటికి తెలుసు అన్ని.
అమ్మో! అందుకా ఫిష్ ఉంది. ఫిష్ పిల్ల అక్కడ మీకు కనిపించిందా లేదా? అది అక్కడ, అది ఎగరలేకపోతుంది అక్కడ అక్కడ.
అవును, చిన్న చూసి అంత
దానికి ఆగా రెండు కలిస్తే చూద్దాము.
అది కలర్ ఆడుకుంటుంది అది. నువ్వు ఒక నీకు తెలియదు కానీ పద ఆడుకుంటుంది.
ఈ ఫిష్ పిల్ల కోసం ఫిష్ ఎలా ఏ నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో.
పద, టైం లేదు ఇంకా ఏం కలవదు కానీ
ఆ ఫిష్ పిల్లని కలవడానికి ఆ ఫిష్ తల్లి పిల్ల తల్లి చూస్తుంది అసలు.
అంతే పద చాలా అంతా ప్లేయింగ్ అమ్మా అది.
ప్లేయింగ్ కాదు, అది వాటర్‌లో ఈదలేకపోతుంది. మరి ఇది వెళ్ళి లాక్కు రావచ్చు కదా. అక్కడికి వచ్చింది. అది అదిగో దగ్గరికి వస్తుంది రాజు, దగ్గర దాకా వచ్చింది. అదిగో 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 కనబడిందా?
ఒకసారి ఫిష్ పిల్లలు పెట్టిందంటే సంబంధం లేదు దాని గురించి.
అవునా? అదే అయితే ఎవరో ఫిషా? అదే అయితే ఎవరో ఫిష్, అదే అయితే ఎవరో ఫిషా?
కదా
రాజు నోట్లో పెట్టుకుంది రాగానే.
కలుసుకుంది, తినేసిందా?
అక్కడ నేను ఒక చిన్నపాటి సినిమా అయితే క్రియేట్ చేసుకున్నాను నా ఊహతో. అక్కడ జరిగింది అదో కాదో నాకైతే తెలీదు. ఒక ఫిష్ ఒక చిన్న బేబీ కోసం చూస్తుంది, అది ఈదలేకపోతుంది. దగ్గరికి రాగానే నోట్లో పెట్టుకుంది. నేను తినేసిందేమో అనుకున్నాను, కానీ తర్వాత అర్థమైంది ఏంటంటే అది దాన్ని కాపాడడానికి నోట్లో పెట్టుకొని కొంచెం దూరం తీసుకెళ్ళి వదిలింది అని ఊహించుకున్నాను. వెళ్ళే దారి పొడుగుతా కూడా ఏవో సీనరీస్ చూస్తున్నట్టు అనిపించింది. చాలా మంచి లొకేషన్ ఇది. షూటింగ్కి కూడా చాలా మంచి స్పాట్ అని చెప్పొచ్చు. మన తెలుగు సినిమాలు ఎవరన్నా షూట్ చేయాలనుకుంటే తప్పకుండా ఈ ప్లేస్లో షూట్ చేయొచ్చు. అంత బ్యూటిఫుల్గా ఉంది. నా కెమెరాతో నాకు వీలైనంత నేను రికార్డ్ చేశా, బట్ స్టిల్ ఇంకా బాగా చూపించవచ్చు. అండ్ ఎన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ చెట్లు కనిపిస్తున్నాయంటే ఇక్కడ ఏంటో కొన్ని కొన్ని మంచి స్మెల్ కూడా వచ్చినాయి. ఏమో మనకు తెలీదు, చాలా మూలికలు అలాంటివి కూడా ఉండుండొచ్చు ఇక్కడ నుంచి. అండ్ Slovenia నుంచి చాలా కాస్మెటిక్స్ అయితే ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. మన ఇండియాలో కూడా కొన్ని కాస్మెటిక్స్ అయితే ఉన్నాయి ఇక్కడ నుంచి.
ఈ రూట్స్ కూడా చూడండి ఎలా ఉంది. అమ్మో, ఎన్ని సంవత్సరాల క్రితం చెట్టు అంటే ఇది అసలు.
అయినా కూడా కొట్టేయలేదు చూడు అక్కడ.
దండం పెట్టుకోవాలి.
కాదు, అలా ఉన్నా కూడా కొట్టేయలేదు చూడు దిప్యా.
ఇట్లా ఉన్నా కూడా కొట్టేలా తెలుసా చెట్టు.
నేచర్ అట్లా ఉంచుతారు, కాపాడతారు.
ఇన్ని ఏళ్ళ చెట్టు.
పద పద, వెయిట్ చేస్తున్నారు చేస్తున్నారు చేస్తున్నారు.
మేబీ నా 10 జన్మల క్రితం, నా 10 జన్మల క్రితం, నా 10 జన్మల క్రితం ఈ చిన్న చెట్టు అనుకో.
పద పద, నువ్వు పద. అంత మన అవి తగిలితే కోసుకోవడమే ఇంకా నార్మల్లే.
ఈ తగులితే రాజు జాగ్రత్త. ఏ అసలు చూసే కొద్దీ కళ్ళకు బాగుంది రాజు అసలు.
అవును, ఎంత ఎంత చూసినా బాగుంది.
మరి ఎంత గోపురం అయితే మాత్రం కనిపించదు.
అటు చూడండి ఆ పైకి కొండలు రాళ్ళు విరిగి పడకుండా. స్విట్జర్లాండ్ వెళ్ళినప్పుడు మాకు ఒక ఎక్స్పీరియన్స్ ఏమైంది తెలుసా? మేము ఇక్కడ ఉన్నాము అంటే ఇలాంటి ప్లేస్లో చూస్తున్నాము, అవతల కొంచెం అవతల జస్ట్ కొంచెం అవతల టాప్ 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 అని పడుతున్నట్టు సౌండ్ వచ్చింది. ఏంటని చూస్తే నా కళ్ళతో నేను చూసా, రాయి ఇట్లా విరిగి పెద్ద రాయి టప్ టప్ అని 3 స్టెప్స్గా పడింది. నాకు భయం వేసేసింది అసలు, పరిగెట్ట అసలు అదిరింది కూడా, అంత పెద్ద రాయి కదా. సో అప్పటి నుంచి కొంచెం దండం పెట్టుకుని వెళ్తాను వెళ్ళేటప్పుడు. అందరికీ ఇంకొక సర్ప్రైజ్ చూపిస్తాను. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళినా క్యారీ చేస్తా, కొంచెం మంచిది కదా. ఈ హడావిడిలో పడి కొన్ని ఇయర్స్ నేను అది ఫాలో చేయాల, బట్ నాకు మళ్ళీ అనిపించింది క్యారీ చేయాలని. సో ఇందులో చూడండి చిన్న వినాయకుడు, వినాయకుడికి కూడా, వినాయకుడికి నేను ఈ ప్లేస్ చూపించాలా కానీ ఎంత బాగుంది కదా మంచిగా.
ఓకే.
దండం పెట్టుకోండి అందరూ.
పద.
జస్ట్ అదొక పీస్ఫుల్గా అనిపిస్తుంది మన దగ్గర ఉంటే. ఆ రైలింగ్ ఎంత పెద్ద రాయి నాపింది చూడండి, అక్కడ ఒక బండ రాయి కనబడుతుందా, అది కనుక పడితే డెఫినెట్గా జనాల మీద పడేది. అది ఎప్పుడు పడిందా కానీ అవి అందుకు మనకి యూజ్ అవుతూ ఉంటాయి అలా వేసినప్పుడు. ఇంకా లాస్ట్ వరకు వెయిట్ చేయండి, లాస్ట్లో అసలు అద్భుతమైన పాయింట్ లాస్ట్లోనే ఉంది. లాస్ట్ కోసం వెయిట్ చేయండి. ఎందుకు మీరు, మీకు అంత తొందర ఎందుకు? ఫస్ట్ చూస్తారు ఇంకా ఆపేస్తారు. లాస్ట్ వరకు చూస్తేనే ఏ వీడియో అయినా తెలుస్తుంది, మధ్యలో ఉంటే అసలైన వ్యూ పాయింట్స్. ఏమో ఇక్కడ డ్యామ్, దీన్ని డ్యామ్ అన్నారు కదా,
డ్యామ్ అంటే మినీ డ్యామ్ చిన్నది ఉంది అక్కడ చిన్న గేట్.
యా డ్యామ్ గేట్స్ ఇవి, ఇక్కడ నుంచి గేట్స్ కట్టేశారు.
మొత్తానికి ఒక 2 అవర్స్ అయితే నడుచుకుంటూ వస్తే ఈ పాయింట్కి అయితే వచ్చాం. అంతగా ఇంకొంచెం ఒక 10 మినిట్స్ నడిస్తే ఇంకొక మెయిన్ పాయింట్ అయితే వస్తుంది వాటర్ ఫాల్స్ది. బట్ ఇక్కడే మాకు ఒక ట్విస్ట్ అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా అయితే 2 గంటలు బాగానే నడిచాం. బట్ షార్ట్ కట్ ఏమన్నా ఉంటుందేమో బయటికి వెళ్ళడానికి, ఆరు లేదు అంటే.
ఇప్పుడు ఇంత దూరం నడిచాం కదా, ఇంకా ఆ బ్రిడ్జ్ మీద నుంచి అట్లా ఎక్కి అటు నుంచి అట్లా అట్లా ఆ కిందకి వెళ్తే అక్కడి నుంచి ఈ వాటర్ ఫాల్ వ్యూ కనబడుతుంది.
సరే, అవసరం లేదు, ఇంకేముంది, అంతే. 1 hour.
ఏం లేదు,
1 hour, 1 hour 20 minutes.
ఎవరినన్నా అడుగుదాం మా రెస్టారెంట్ వాళ్ళని.
1 అవర్ కాదు. ఇప్పుడు మన ఆ పార్కింగ్ దగ్గరికి వెళ్ళి తీసుకోవాలి వెళ్ళేటప్పుడు.
మరి షటిల్ బస్ రావాలి, షటిల్ బస్ దగ్గరికి వెళ్ళాలి కదా మనం.
అవును మరి షటిల్ బస్ అక్కడికే వచ్చేది.
ఎక్కడికి రా?
షటిల్ బస్ ఎక్కడ దిగినవరా నువ్వు? ఆడకి వెళ్ళాలి. షటిల్ బస్ ఎక్కడ దిగినవరా నువ్వు? ఆడకి వెళ్ళాలి.
చూడండి అసలు రెయిన్బో ఎప్పుడూ నేను పైన చూసాను కానీ అసలు ఇక్కడ వాటర్ మధ్యలో. ఏ ప్రణీత, ప్రణీత రెయిన్బో చూడు ఇక్కడ. వావ్, అసలు ఎంత బాగుంది రెయిన్బో, అసలు ఎంత బాగుంది రెయిన్బో.
అసలు ఈ మెయిన్ స్పాట్ చూడాలి అంటే ఇంకా కొంచెం దూరం కిందకి దిగి అవతలకి వెళ్ళాలన్నమాట. అప్పుడు ఆపోజిట్ సైడ్ నుంచి మనం ఈ waterfalls అయితే చూడొచ్చు. కానీ మాకు అక్కడికి వచ్చిన తర్వాత ఒక ట్విస్ట్ ఏంటి అంటే రిటర్న్ వెళ్ళడానికి ఇంకా వేరే కొండ ఎక్కి హైక్ చేసుకొని వెళ్ళాలంట. సో యాక్చువల్గా 2-3 ఉన్నాయన్నమాట దీనికి స్పాట్స్ బయటకు వెళ్ళడానికి. బట్ మేము చూస్ చేసుకున్నదైతే వేరే కొండ ఎక్కి దిగి వెళ్ళాలి. సో అది తెలియగానే సగం ఓపిక అక్కడే చచ్చిపోయింది. ఇంకా సరేలే అని పైనుంచి waterfalls చూసి ఎంజాయ్ చేసి రిటర్న్ అయితే అయిపోయాం. ఒకసారి ఆ రిటర్న్ రూట్ చూడండి ఎట్లా ఉందో అసలు.
ఇప్పుడు ఎగ్జిట్ అవ్వాలంటే ఈ కొండ ఎక్కి దిగాలి. మొత్తం స్టెప్స్ ఉన్నాయి, అవి కూడా ఎంత హైట్ ఉన్నాయంటే ఒక్కొక్క స్టెప్.
మళ్ళా తిరుపతి కొండ,
ఇదిగో ఇక్కడ అన్ని మెట్లు.
తిరుపతి కొండ కన్నా
రిటర్న్ వెళ్ళాలంటే ఈ మెట్లు ఎక్కాలంట.
2 వేస్ ఉన్నాయి యాక్చువల్లీ.
యా, మొత్తం ఫారెస్ట్లోంచి వెళ్తున్నాం.
ఫారెస్ట్ మొత్తం.
ఇటైతే మొత్తం లోయ ఫారెస్ట్.
నిన్న నుంచి ఏంటో మాకు రూట్లన్నీ మొత్తం కొండలు గుట్టలు, ఆ కారు వెళ్ళే రూట్ కూడా. అమ్మో.
పోన్లే మంచి ఆక్సిజన్,
అవును అసలు ఈ ఊరు మొత్తం మొక్కలు ఉన్నాయి, చెట్లు.
ప్యూర్ ఆక్సిజన్ పీల్చుకుంటున్నాం పొల్యూషన్ లేకుండా. 40 minutes ఇలాగే ట్రెక్ చేయాలి. సో అవుట్ చేసుకుంటా ట్రెక్ చేసుకుంటా వెళ్ళాలి. ఇక్కడ నుంచి అయితే మొత్తం చాలా వాక్ ఉంది బయటకు వెళ్ళడానికి. నాకు ఎలాంటి కనబడితే ఒకసారి చూడండి, వాళ్ళ విండోలో ఏ బొమ్మలు ఉన్నాయో, దయ్యం బొమ్మల్లాగా.
భలే ఉన్నాయి కదా విండోలోంచి బయటకు చూస్తున్నట్టు. దెయ్యం సినిమాలో ఇలాంటి బొమ్మలే ఉంటాయి హారర్ మూవీస్లో. ఇంత దూరంలో ఉంటే నా కళ్ళకు కనబడ్డాయి. బయటకి షటిల్ బస్ దగ్గరికి వెళ్ళడానికి చాలా వేస్ ఉన్నాయి, బట్ మేము ఈ రూట్ చూస్ చేసుకున్నాం. ఇదే కొంచెం దగ్గర. అండ్ ఇది విలేజ్లో నుంచి వెళ్ళాల్సి వస్తుంది. ఈ విలేజ్లో ఇంత మంచి ప్లేస్లో అసలు ఇన్ని పక్షుల సౌండ్లు నేను ఎక్కడైనా వింటున్నారా రాజు? ఆ బర్డ్స్ సౌండ్ చూడు, అసలు ఇండియాలో పోయినాయి కదా.
నిజంగా చెప్పాలంటే మార్నింగ్ కూడా మనం టెంట్లో నుంచి లేచినప్పుడు ఎంతో మంచిగా వస్తుంది.
అవును, మ్యూజిక్ లాగా ఉంది అసలు.
అంటే జనరల్ ఎక్కడ వినలేదు, చాలా తక్కువ.
అసలు జనరల్గా ఇండియాలో పక్షులు ఇట్లా ఉండే కానీ పోయినాయి అంటే, కానీ ఇప్పుడు ఇక్కడ బాగా వినబడుతున్నాయి.
ఇప్పుడు లేవు ఇప్పుడు ప్రజెంట్
అండ్ ఈ ఆల్ప్స్ రీజన్లో వీళ్ళు ఉంటున్నారు అనమాట.
చాలా
ఇది ఒక చిన్న విలేజ్, చాలా చిన్న. ఫార్మర్స్ ఉంటారు.
యూలియన్ ఆల్ప్స్ అని, యూలియన్ ఆల్ప్స్
ఓకే, ఫార్మింగ్ చేసే వాళ్ళు మాత్రమే ఉండగలరు ఇక్కడ.
ఉన్నారు.
ఇదిగో వీళ్ళు కూడా ఎంత మంచిగా కట్టుకున్నారు ఇల్లులు ఇంత పైన.
ఇలా వుడ్ చూడు,
అడవిలోంచి దాటుకుని వస్తే ఇక్కడికి వచ్చాం.
మళ్ళీ ఇక్కడ చూడు వుడ్ అంత చక్కగా పట్టుకో.
వింటర్ కోసం వుడ్ కట్ చేసి మంట కోసం ఇలా పెట్టుకుంటారు. గ్రీనరీ, చిన్న విలేజ్ ఇది. చాలా నడిచే కొద్దీ ఇలా పైకి ఉంది తప్ప.
స్విమ్మింగ్ పూల్ అంటే సైకిల్ తీసుకోవచ్చు.
ఏం తీసుకుంటావు ఆ సైకిల్? మనం వియనా వుడ్స్లో కూడా వెళ్ళొచ్చు.
ఒక్క నిమిషం ఆగు.
చెప్తున్నాను తీసుకోవచ్చు.
ఇప్పుడు వద్దా రాజు ఇంకో ప్లేస్ ఇంకా?
ఉంది ఉంది పద, వేరే ప్లేస్ పద.
మరి శరణ్య రానంటుంది ఏంటి?
ఇలా ఉంది,
నువ్వు పద,
ఇలా ఉంది తప్ప
నువ్వు రాకేష్, నువ్వు నడవాలి తొందర.
అసలు
ముందు నడిచేటోడు కొంచెం మోటివేట్ చేయాలి.
ఇది లేదు. స్లోప్గా పైకి ఇట్లా ఉంది.
నేను నడుస్తా ఫాస్ట్, ఇంత ఎనర్జీగా ఉన్నాను అంటుంది.
ఉంటుంది ఉంటుంది, ఇప్పుడు ఏం తెలియదు.
అమ్మో, ఇందాక వచ్చింది చాలా బెటర్. అంటే ప్రిపేర్డ్గా లేము హైకింగ్ అని. ప్రిపేర్డ్గా ఉంటే దానికి తగ్గ షూస్, డ్రెస్సులు, ఫుడ్ అన్నీ తెచ్చుకునేవాళ్ళం.
షూస్ మంచిగా,
బట్ ఇలా ఉంటుందని ప్రిపేర్డ్గా లేము. చూడండి అసలు ఇది అసలు గెస్ చెయ్యనే చేయలేదు ఈ ప్లేస్ ఇలా ఉంటుందని. మొత్తం అడవి, అసలు చుట్టూ అడవే. అమ్మో, ఇలా ఉంటుందని తెలిస్తే మంచిగా ఫుడ్, వాటర్ బాటిల్స్, మంచి షార్ట్
ఎనర్జీ బార్స్.
అవన్నీ తెచ్చుకునేవాళ్ళం. అబ్బా అబ్బా అబ్బా, అది చూడండి మొత్తం వ్యూ.
అన్ని ఫుటేజ్లు ఉండాలి కదా ఎప్పుడు. ఆ చెట్లు కాకుండా ఇట్లా డిఫరెంట్ తీస్తే ఆ ఫుటేజ్ కొంచెం.
అంటే ఇంత లోతుందని తెలియాలి, ఇంత పైకి నడిచామని.
నిన్ను డిప్ప మీద వేస్తుంది, గట్టిగా తగులుద్ది. శరణ్యం అని చెప్పగానే దానికి వస్తుంది పలుకుంటారు రాదు. నువ్వు చెప్పగానే వస్తుంది టింగ్ టింగ్ అనుకుంటా.
పిల్లల్ని చూడండి ఎలా ఎత్తుకొని తీసుకెళ్తారు. ఎత్తుకోకుండా ఇలా బ్యాగ్ లాగా ఉంటుంది, బ్యాక్ ప్యాక్ లాగా.
వాళ్ళకి బోర్డు
చైర్ అది, వాళ్ళకేమో చైరు, వీళ్ళేమో మొయ్యాలి దాన్ని.
అంతే.
భలే ఉంటుంది చూడండి.
ఫోటో.
మొత్తానికి ఇవాళ ఒక 2-3 ప్లేసెస్ కవర్ చేద్దాం అనుకుంటే ఇంత వాకింగ్ ఉంటుందని తెలియక ఈ ఒక్క ప్లేస్ దగ్గరే టైం అంతా అయిపోయిందనమాట. అసలు ఇవాళంతా విచిత్రంగా జరిగింది. బయటకు వెళ్ళి మొత్తం ఇదంతా ఎగ్జైట్ అయిపోయిన తర్వాత పోనీ ఇంకెక్కడికన్నా వెళ్దామా అని చూస్తే ఒకళ్ళేమో వేరే రాంగ్ అడ్రస్ చెప్పారు. హాఫ్ అన్ అవర్ డ్రైవ్ చేసిన తర్వాత అక్కడ చూస్తే ఏమీ లేదు. చాలా బాగుంటుంది చాలా బాగుంటుంది అన్నారు. అక్కడ ప్రణీత ఎక్స్ప్రెషన్స్ చూడాలి, ఆ ఎక్స్ప్రెషన్స్ క్యాప్చర్ చేశాను, లాస్ట్లో పెట్టాను చూడండి మర్చిపోకుండా. అంతే, మనం ప్లాన్ చేసుకున్నప్పుడు కొన్ని కొన్నిసార్లు అన్నీ అనుకున్నట్టు జరగవు కదా ట్రిప్కి వెళ్ళినప్పుడు. సో ఇది ఇలా మొత్తం కొండెక్కి దిగి వెళ్ళాల్సి వచ్చిందనమాట. సో అందుకే వాటర్ ఫాల్స్కి వెళ్ళేటప్పుడు ప్లాన్ చేసుకొని మొత్తం చూసుకోవాలి, రిటర్న్ రూట్ ఎంతసేపు పడుతుంది అని. దాన్ని బట్టి మనం మంచిగా ఫుడ్ ఆర్ డే ప్లాన్ చేసుకోవడానికి వీలవుతుంది. మేమేదో మంచిగా 10 నిమిషాలు వెళ్ళి చూసేసి వచ్చేయచ్చులే అని అనుకుంటే ఇది కాస్త రోజు మొత్తం ఇక్కడే గడిచిపోయింది. 5 o'clock అయిపోయింది అనుకుంటా మేము మార్నింగ్ స్టార్ట్ అయితే ఈవినింగ్ రిటర్న్ వెళ్ళే టైంకి.
ఏమేం మూలికలు ఉన్నాయో మనకు తెలియదు కానీ ఏమో మంచి చెట్లే ఉండి ఉంటాయి ఇంత పైన, ప్యూర్ నేచర్. అదిగో అది వాటర్ అక్కడ కనబడుతున్నాయి, మేబీ ఆ వాటర్ చూసుకుంటేనే మనం ఒకటి వచ్చినట్టున్నాం. అక్కడ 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 ఇక్కడ మనం ఫస్ట్ వచ్చినప్పుడు టికెట్ తీసుకున్నాము, వచ్చేసాము. ఇప్పుడు మన బస్ పట్టుకోవాలి వెళ్ళి.
షటిల్ బస్ పద పద.
ఏ Successfully got it.
ఊహా.
So ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. షేర్ చేయడం వల్ల వేరే వాళ్ళు కూడా ఈ ప్లేస్ చూసి ఎంజాయ్ చేస్తారు. దానివల్ల చూడండి ఒకళ్ళకి మీరు హెల్ప్ చేసినట్టు అవుతుంది.
యా,
చూసిన వాళ్ళు ఎంజాయ్ చేస్తే అనుకుంటారు ఈ వీడియో ఎవరు షేర్ చేశారబ్బా అనుకుంటారు. అప్పుడు మిమ్మల్ని తలుచుకుంటారు, తలుచుకుని వావ్ thanks for sharing, ఇంత అద్భుతమైన ప్రపంచంలోనే అద్భుతమైన వీడియో చూపించినందుకు, మాకు షేర్ చేసినందుకు మాకు చాలా thanks అంటారు.
thanks చెప్పు. ఏం తిన్నావు దీప ఈరోజు? కాదు, ఈరోజు ఏమన్నా మంచిగా ఏమన్నా?
దానివల్ల ఎవరికి వస్తుంది ఆ పుణ్యం అంతా మీకే వస్తుంది.
లేదు, రాజు తీసుకొచ్చిన రాజుకు వస్తుంది.
సో అదనమాట jokes.
యాక్చువల్ అయితే కార్లు ఇక్కడ Park చేసుకుంటే అయిపోయేది, వెళ్ళిపోయే వాళ్ళము.
Yeah jokes apart, వీడియో మీకు నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి.
మాకు అన్ఫార్చునేట్లీ ఇక్కడ parking లేదు. Bye. Like, share, subscribe.
ఇలా మీరు నాకు వచ్చే వ్యూస్ బట్టి, లైక్స్ బట్టి, సబ్స్క్రైబర్స్ బట్టి ఆ అడ్వెంచర్స్ ఇంకా చేయాలి, ఇంకా చూపించాలి అన్న ఇది వస్తుంది కాబట్టి
Adventurous ఉంటుంది అనమాట. కొండల్లోకి వెళ్ళిపోతాం. నిన్న మీరు ఒకటి యాక్చువల్గా మేము ప్లేస్ చూడలేదు, సక్సెస్ఫుల్ అవ్వలేదు. బట్ ఆ కార్లో వెళ్ళిన జర్నీ చూడండి ఎంత మేము రిస్క్ చేసామో.
యా రిస్క్ చేసాం. సో లైక్ చేసి షేర్ చేయండి.
షేర్ చేసి
సీ you next వీడియోలో కలుద్దాం. అంతవరకు thanks for your love.
ఏ వచ్చేసాం Pranitha, వెళ్దాం.
Bye bye.
తీసుకో అబ్బా.
ఆ ముసలోడు చెప్పి
వాడు చెప్పింది చెప్తాను.
ఒక లవ్ షేప్ ఉంది, లేక్ మధ్యలో ఉంటుంది, వెళ్దాం ఫోటో చూద్దాం.
నీకు దండం పెడతా, మీరు వెళ్ళండి, నన్ను
నిజంగా బాగుంటుంది అది.
నేనైతే క్యాంపింగ్కి వెళ్తాను, నువ్వు మా ఆవిడ కలిసి ఎటన్నా పోండి ఇక.
క్యాంపింగ్ దగ్గర దింపండి.
నేను క్యాంపింగ్, నేను ఎటు పోనీకి అయిపోయింది.
ఏ ప్రణీత, ఏ లవ్ షేప్ ఉంది ఇట్లా ఫోటోస్, లవ్ షేప్ ఉంది ఇట్లా ఫోటోస్.
నాకు లవ్ వద్దు వద్దు, నాకు లవ్ వద్దు పోయింది.
మీ ఆయన ఫొటోస్ దిగుతాం, అది ఫొటోస్ దిగుదాం.
ఆ మూడే పోయింది అసలు. ఇంకా పోయి మంచిగా క్యాంపింగ్లో పడుకుంది ఉన్నాను.
నేను తీసుకున్నా
అక్కడ కాదు,
దాశరనే కనీసం రేపన్నా ఏమన్నా పోదాం.
మనం ప్లాన్ చేసుకున్నాం.
అదే రేపు చెప్పిన టౌన్ విలేజో
ఆశావాది అట్లీస్ట్ రేపన్నా హోప్స్ పెట్టుకుంటుంది పాపం.
విన్నా ఒకటే విన్నాను ఒకటే.
హలో, టౌన్ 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 లేదబ్బా, ఏదో గ్రాజు టౌన్ పీవున్ అన్నావు, అది కూడా నాకు డౌటే ఉన్నది. ఏదో తేడా. టౌన్ టూర్లు అయ్యకు మాకు, మాకు టౌన్ టూర్లు వద్దు.
ఓన్లీ లేకులు వీల.
లేకులు, ఆల్ప్స్ అట్లా ఇట్లా.
ప్లేస్ అట్లాంటివి కావాలి.
సో ఫైనల్గా ఆ రోజు ఇంకేం చేసామో తెలుసుకోవాలంటే మరి నెక్స్ట్ వీడియో వరకు ఆగాల్సిందే. అంతవరకు thanks for watching. See you soon. Bye bye.